హాయ్ ఆల్, మీ అందరి దగ్గర నుంచి రెస్పాన్స్ అయితే చాలా బాగుందండి. బట్ ఇంకా రెస్పాన్స్ వస్తే చాలా బాగుంటుంది. మీ సపోర్ట్ అయితే మాకు ఎప్పుడూ కావాలి. సో ఇవాళ అయితే మంచి beautiful three D earrings డిజైన్తో అండ్ మేకింగ్తో నేను మీ ముందుకు వచ్చేసాను. సో ఇట్లాగా డ్రాప్ షేప్లో మంచి elegant navy blue colour flower అయితే ఇట్లాగా త్రీ డీ డిజైన్లో చేసామండి. సెంటర్లో గోల్డ్ సర్కిల్ అనేది ఇచ్చామన్నమాట. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ప్యాచెస్ అనేవి రెడీ అయిపోయాయో. నెక్స్ట్ దానికి హ్యాంగింగ్స్ కోసం అని చెప్పి మనం రెడీ చేసుకోవడమే. ఇట్లాగా I pins అయితే సెట్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా దీని బ్యూటీని ఎన్హాన్స్ చేసేద్దామా? సో అయితే ఆ ఐ పిన్స్కి ఇట్లా మంచిగా వైట్ కలర్ బీడ్స్ ఇస్తే చూడండి ఇంత బ్యూటిఫుల్గా టర్న్ అవుట్ అయ్యిందో. సో దీంట్లో మీకు కలర్ Customisation కావాలన్నా అవైలబుల్ ఉంటుందండి. సో ఈ శ్రావణ మాసానికి మీ శారీ కలర్ ఏంటో మాకు ఆర్డర్ చేసేయండి. సో మేము ఆ కలర్ Customisation చేసి మీకైతే పంపించేస్తాము. ఇంకా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కి ఒక సబ్స్క్రైబ్ చేయండి.